రెండిళ్లు ఉన్న వారికి కూడా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్లో ఊరట కల్పించారు. ఒక వ్యక్తి రెండిళ్లలో నివసిస్తుంటే, అంటే స్వయం ఆక్రమణలో ఉంటే, అతను రెండవ ఇంటికి కూడా ఆదాయ పన్ను చెల్లించవలసిన అవసరం లేదు. ఇంతకుముందు ఇలా ఉండేది కాదు. ఒక్క ఇంటికి మాత్రం ఆదాయ పన్ను నుంచి ఉపశమనం లభించేది. రెండో ఇంటికి ఆదాయ పన్ను చెల్లించాల్సి వచ్చేది. కానీ ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై తర్వాత ఇది ఇకపై ఉండదు. రెండిళ్లు అంటే రెండు ఆస్తులు ఉండి రెండు ఇళ్లలో నివసించే పన్ను చెల్లింపుదారులు ఒక్క రూపాయి కూడా అదనపు పన్ను చెల్లించవలసిన అవసరం లేదని బడ్జెట్లో నిబంధన పెట్టారు. అలాంటి వ్యక్తులు దాదాపు పన్ను రిటర్న్ దాఖలు చేసేటప్పుడు రెండు ఆస్తులపై పూర్తి మినహాయింపు తీసుకోవచ్చు. ఆస్తిపై పెట్టుబడులు పెట్టేవారు ఈ బడ్జెట్ ప్రకటన వల్ల ఎంతో ప్రయోజనం పొందుతారు. ఇది రియల్ ఎస్టేట్ రంగంలో బూమ్ తీసుకురావచ్చు. అనారక్ గ్రూప్ చైర్మన్ అనుజ్ పురి మాట్లాడుతూ రెండు ఆస్తులపై జీరో ఆదాయ పన్ను గృహ కొనుగోలుదారుల సంఖ్యను పెంచుతుంది. రియల్ ఎస్టేట్ రంగానికి చెందిన హౌస్ మార్కెట్లో పెట్టుబడులకు ఊతం లభిస్తుంది. ఇంతకుముందు ఒకటి కంటే ఎక్కువ ఆస్తి ఉంటే ఆదాయ పన్ను చెల్లించాల్సి వచ్చేది. మీ రెండో ఆస్తి ఖాళీగా ఉన్నప్పటికీ అది నోషనల్ ఆదాయంగా పరిగణించబడుతుంది. అలాగే పన్ను విధించబడుతుంది. ప్రజల ఆదాయ పన్ను రిటర్న్లు దాఖలు చేసేటప్పుడు రెండో ఆస్తిని చూపించలేదు. అయితే ఆస్తి రికార్డులను క్రమబద్ధీకరించడం వల్ల ఇది క్రమంగా చేయడం సాధ్యం కాదు. రెండిళ్లు ఉన్నా లేదా రెండింటిలో లేదా వాటిలో ఒకదాన్ని నివసించే పన్ను చెల్లింపుదారులు తమ స్వీయ ఆక్రమిత ఆస్తిని చూపించవచ్చు. కానీ ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై తర్వాత ఇలా జరగదు. మీరు రెండవ ఆస్తిని స్వీయ ఆక్రమితంగా చూపడం ద్వారా యాభై రెండు వేల నాలుగు వందల పదహారు ఆదా చేయవచ్చు. బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదులో చేసిన ఆస్తి ప్రక ప్రకటనలు ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి వస్తాయి. అంటే మీరు వచ్చే ఏడాది ఆదాయ పన్ను చెల్లించేటప్పుడు దాని ప్రయోజనం మీకు లభిస్తుంది.